నమస్తే ప్రజలారా, దయచేసి ఈ వీడియో కాంగ్రెస్ పార్టీ మంత్రిగా పనిచేస్తా ఉన్న కోమటిరెడ్డి వెంకట్ రెడ్డికి, భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar reddy గారికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు ఈ మాట అంటా ఉన్నంటే, నేను ప్రస్తుతం ఉన్న ఈ ప్రాంతం భువనగిరి నియోజకవర్గం దోతిగూడెం గ్రామంలో ఉన్న నా వెనకాల మీకు ఫార్మా కంపెనీలు కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఒక కంపెనీ, ఏ కంపెనీ కూడా దాదాపు ఇక్కడ ఉన్న కంపెనీలలో ఏ కంపెనీలో కూడా ఒక పేరు ఉండదు, బయట ఒక బోర్డు ఉండదు, ఓ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండదు, ఏమీ ఉండదు. దాదాపు ఒక పన్నెండు కంపెనీలు ఉన్నాయి అనుకుంటా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో. అంటే పన్నెండు కంపెనీలు ఉన్నాయని చెప్పి నేను చెప్తలేను. ఇప్పుడు మంత్రిగా పనిచేసిన కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి గారే ఆనాడు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండు తారీఖు ఇదే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి మాట్లాడుతూ ఈ pochampally చుట్టుపక్కన పన్నెండు కంపెనీల వల్ల, ఈ కెమికల్ మాఫియా వల్ల ఈ pochampally చుట్టుపక్కల ఉన్న ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. నేను ఇరవై తొమ్మిది తారీఖు వస్తా, ఈ కంపెనీలన్నీ తగలబెడతా అని చెప్పి అధికారులకు వార్నింగ్ ఇచ్చిండు ఈయన. మరి ఆ మాట ఎటు పోయిందో ఇప్పటి వరకు క్లారిటీ తెలియదు. గతంలో ఈ కెమికల్ మాఫియా గురించి చాలామంది పోరాటం చేశారు.